రాగద్వేషాలకు, రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సిన పోలీసులు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ రాగం పాడటం ఏపీలో అలవాటైపోయింది. రాప్తాడులో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటనలో చేసిన రాజకీయ విమర్శలు, పోలీసులను ఉద్దేశించి చేసిన హెచ్చరికలు, దీనికి ప్రతిగా పోలీసుల సవాళ్లు మరోసారి చర్చనీయాంశమయ్యాయి. రాప్తాడులో వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పోలీసుల్ని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యల దుమారం కొనసాగుతోంది. జగన్ వ్యాఖ్యల్ని ఆ పార్టీ నాయకులు సమర్థిస్తుంటే అధికార టీడీపీ తీవ్ర స్థాయిలో విమర్శిస్తోంది. ఈ క్రమంలో ఏపీలో రాజకీయాలకు పోలీసులు ఎందుకు కేంద్ర బిందువులుగా మారుతున్నారనే చర్చ జరుగుతోంది. రాప్తాడులో హత్యకు గురైన వైసీపీ కార్యకర్త లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించే క్రమంలో ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పోలీసులను తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. తప్పు చేసే అధికారుల్ని బట్టలుడదీసి నిలబెడతామంటూ చేసిన వ్యాఖ్యల్ని ఏపీ పోలీస్ అధికారుల సంక్షేమ సంఘంతో పాటు ఓ ఎస్ఐ కూడా తప్పు పట్టడం చర్చనీయాంశంగా మారింది. వైసీపీ అధ్యక్షుడు జగన్ గతంలో టీడీపీ అధ్యక్షుడిగా చంద్రబాబు ఈ తరహాలోనే పోలీసుల్ని హెచ్చరించడం తెరపైకి వచ్చింది. జగన్ వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఓ ఎస్ఐ స్థాయి అధికారి నేరుగా వీడియో విడుదల చేశారు. ఎస్ఐ స్థాయిలో ఉండే అధికారి నేరుగా రాజకీయ విమర్శలకు స్పందించాల్సిన అవసరం లేకపోయినా ఆయన చేసిన కమెంట్స్ చర్చకు తెరతీశాయి. వైసీపీ అధ్యక్షుడిని విమర్శించిన ఎస్ఐ వ్యవహార శైలి, అధికార పార్టీతో అంటగాగుతున్న తీరును వైసీపీ వెలుగులోకి తెచ్చింది. రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని సమర్థించుకునే క్రమంలో గతంలో టీడీపీ నాయకులు చేసిన వ్యాఖ్యల్ని కూడా వైసీపీ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తోంది. సార్వత్రిక ఎన్నికలకు ముందు పలు సందర్భాల్లో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పోలీసులను ఉద్దేశించి చేసిన అనుచిత వ్యాఖ్యల్ని తెరపైకి తెచ్చారు. పోలీసులు టోపీలు తీసి పారేసి ఇంట్లో పడుకోవాలని, తనను అడ్డుకుంటానని పోలీసుల సంఘం చెబుతోందని, పోలీసులు మళ్లీ యూనిఫామ్ వేసుకుని తన దగ్గరే పనిచేయాలని, పోలీసులు కూడా సంఘ విద్రోహ శక్తుల్లా ఉన్నారని గతంలో చంద్రబాబు చేసిన విమర్శల్ని వైసీపీ సోషల్ మీడియా ట్రోల్ చేస్తోంది. టీడీపీ కార్యక్రమాల్లో బందోబస్తు నిర్వహించడానికి వచ్చిన పోలీసుల్ని ఉద్దేశించి అచ్చెన్నాయుడు చేసిన అనుచిత వ్యాఖ్యలు కూడా ట్రోల్ చేస్తున్నారు. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని తప్పుపడుతూ విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టిన పోలీసు అధికారుల సంక్షేమ సంఘం ప్రతినిధులు గతంలో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబుకు వ్యతిరేకంగా పలు సందర్భాల్లో విమర్శలు గుప్పించారు. ఎన్నికల సమయంలో పోలీసులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై చంద్రబాబును అడుగు బయటకు పెట్టనివ్వమని తీవ్ర స్థాయిలో హెచ్చరికలు జారీ చేసేవారు. రాజకీయ వివాదాలతో పోలీసు అధికారుల సంక్షేమ సంఘానికి సంబంధం లేకపోయినా అత్యుత్సాహం ప్రదర్శించేవారు. గతేడాది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పోలీసు అధికారుల సంక్షేమ సంఘం ప్రతినిధులు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు మాజీ పోలీస్ అధికారి వర్గరామయ్యతో భేటీ అయ్యారు. గతంలో చేసిన తప్పుల్ని క్షమించాలని వేడుకున్నట్లు టీడీపీ పేర్కొంది. అధికార పార్టీ ఒత్తిడితో గతంలో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుపై విమర్శలు చేశామని వేడుకున్నట్టు కథనాలు వెలువడ్డాయి. ఆ తర్వాత పోలీస్ అధికారుల సంఘం రాగం మార్చింది. అవకాశం దొరికినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు గుప్పిస్తున్నారు.
రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ రామగిరి ఎస్ఐ సుధాకర్ చేసిన కమెంట్లపై వైసీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. నారా లోకేష్, మంత్రులు సవిత, సత్యకుమార్, పరిటాల సునీతలతో ఎస్ఐ సుధాకర్ అంటగాగుతున్నాడని ఆరోపిస్తోంది. సాధారణ కుటుంబానికి చెందిన ఎస్ఐ కోట్లాది రూపాయలతో కోళ్ల ఫారం ఏర్పాటు చేస్తున్నాడని, పలు ప్రాంతాల్లో ఉన్న నివాసాలు కొనుగోలు చేశాడని, పరిటాల శ్రీరామండతో చెలరేగిపోతున్నాడని విమర్శిస్తున్నారు. గుంతకల్ నుంచి టీడీపీ తరఫున పోటీ చేసేందుకు ప్రయత్నించాడని, టీడీపీకి దగ్గరయ్యేందుకే జగన్పై విమర్శలు చేస్తున్నాడని, వైసీపీ హయాంలో సస్పెన్షన్ కు కూడా గురయ్యాడని గుర్తు చేస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలీసుల తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్న రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పోలీసుల్ని రాజకీయ కక్ష సాధింపులకు వాడుకుంటున్నారని ఏపీ హైకోర్టు న్యాయవాది జయప్రకాష్ అభిప్రాయపడ్డారు. రాజకీయ వివాదాల్లోకి పోలీసులు తలదూర్చడం కూడా సరికాదని, తటస్థంగా వ్యవహరించకుండా అనవసర వివాదాల్లో తలదూరిస్తే పోలీసుల ప్రతిష్ట కూడా దిగజారుతుందని అన్నారు.